హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఈ రోజు మన వీడియో వచ్చేసి ఇండియాలో ఉన్న తల్లిదండ్రుల బాధలు, కష్టాలు, కన్నీళ్లు ఇవన్నీ ఎందుకు అంటే అమెరికాలో ఉన్న పిల్లల్ని మళ్ళీ రిటర్న్ పంపిస్తున్నారు అన్న బాధ. ఆ బాధ ఎందుకు వస్తే మీకు చాలా హ్యాపీయే కదా, పిల్లల్ని పంపిస్తున్నారు అంటే మీకు హ్యాపీగా లేదా అని కొంతమంది మళ్ళీ రివర్స్ లో కూడా కామెంట్స్ పెడతారు. పిల్లలు వస్తున్నారంటే ఏ తల్లిదండ్రులకైనా హ్యాపీగానే ఉంటుంది. కానీ ట్రంప్ గవర్నమెంట్ 30 రోజులు గడువిస్తుంది. లేదు అంటే ఫైన్ లేదా జైలుకి వెళ్ళటము, ఫైన్ కట్టడము, ఫైన్ కూడా మీరు భారీ ఎత్తున కట్టాలి. ఇది ఏంటి అసలు ఈ 30 రోజులు అన్నది ఏంటి? నేనైతే ఎన్ని ఛానల్స్ చూసినా కూడా నాకు అర్థం కాలేదు. నేను ఈ వీడియోలో మీకు పూర్తిగా వివరిస్తాను నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్. ఇంకోటి ఏంటి, ఎవరైనా సరే చొరబడి మన దేశంలోకి వస్తే మనమైతే రానిస్తామా? రానివ్వం కదా. ఇల్లీగల్ గా ఉంటే వాళ్ళు కూడా అలానే మెడబట్టి బయటికి గెంటేస్తాము అంటున్నారు.
మన
దేశంలో మనం ఉండాలి అన్నా కూడా, అంటే ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగినా కూడా మనకి అంటూ ఒక ఆధార్ కార్డు కానీ లేదంటే ఒక పాన్ కార్డు కానీ కంపల్సరీ ఉండాలి కదా. అది కూడా మనకి ప్రూఫే కదా. అది లేకుండా మనం కూడా ఎక్కడికి వెళ్ళటానికి లేదు. అలానే వాళ్ళు కూడా ఒక ప్రూఫ్ అన్నది కావాలి అని అడుగుతున్నారు.
రోజులు బట్టి వీడియోలు
అయితే చాలా వింటున్నాను. వింటున్నప్పుడు వాళ్ళు చాలా మంది చెప్తున్నది ఏంటి అంటే, వాళ్ళ ఫ్రెండ్స్ కావచ్చు, బంధువులు కావచ్చు, చాలా వరకు వాళ్ళు చెప్పే మాటలన్నీ కూడా ఏంటంటే, మేము పిల్లల్ని ఇంత కష్టపడి పంపిస్తే మళ్ళీ రిటర్న్ వచ్చేస్తున్నారు అంటే చాలా బాధ అనిపిస్తుంది అని. అంటే బాధ అనిపించడం అంటే ఇప్పుడు మళ్ళీ దీనికి రివర్స్ కామెంట్స్ పెడతారు చాలా మంది. అదేంటంటే పిల్లలు వస్తున్నారంటే హ్యాపీగా ఉండాలి, కానీ మీరు ఎందుకు అంటే మీ పిల్లలు మీ దగ్గరికి రావటం ఇష్టం లేదా, అందుకని చెప్పి మీరు బాధపడుతున్నారా అని చాలా మంది చెప్తా ఉంటారు. పిల్లల దగ్గరుంటే అందరికీ హ్యాపీనే తల్లిదండ్రులకి. కాకపోతే ఇంతంత ఖర్చు పెట్టి అప్పు చేసి స్థలాలమ్మి పొలాలమ్మి పంపించినప్పుడు అవి మరి ఆస్తులన్నీ పోగొట్టుకున్నారు. మరి పిల్లల లైఫ్ మధ్యలోనే ఆగిపోయిందంటే ఎవరికైనా బాధ అనేది ఉంటుంది కాబట్టి బాధపడుతున్నారు అని చెప్తున్నారు. అది ఒకటి ముఖ్యంగా. ఇంకోటి కొంతమంది ఏంటంటే వెళ్ళి అక్కడికి వెళ్ళి స్థిరపడ్డ వాళ్ళు కూడా వచ్చేస్తున్నారు అని ఇది ఒక టాకు. కానీ స్థిరపడ్డ వాళ్ళు వచ్చేది 1%, 2% కానీ అంతకంటే ఎక్కువ మంది రావట్లేదు. అది కూడా ఏదో ఒక చిన్న రీజన్ ఉంటుంది, దాని వల్ల వాళ్ళని పంపిస్తున్నారు. అంతేగాని మీరు అనుకుంటున్నట్టు అంత మందినైతే పంపించటం లేదు అమెరికా నుండి. ఇది నిజం. మనం ఇక్కడ టీవీ ఛానల్స్ వాళ్ళు చెప్పినంత దారుణంగా అయితే ఏం లేదు, కొంతవరకే పంపిస్తున్నారు. ఆ కొంతవరకు కూడా ఏమిటి అంటే, ఇంకా ఇక్కడ కొంతమంది చెప్తున్నది ఏంటంటే 30 రోజుల్లో ఫైన్ కట్టడం కానీ, జైలుకి వెళ్ళటం కానీ, లేదు అంటే రిజిస్ట్రేషన్ చేపించుకోవటం కానీ ఇది చెయ్యాలి అంటున్నారు. ఇది ఈ 30 రోజుల గోల ఏంటి అన్నది నాకైతే ఎన్ని వీడియోలు చూసినా కూడా అర్థం కాలేదు. తీరా నేను తెలుసుకున్నది ఏంటంటే 30 రోజులంటే ఏంటి అంటే, అమెరికా వెళ్ళేటప్పుడు మామూలుగా లీగల్గా వెళ్ళినా కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ చదువు అయిపోయి, ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే F1 visa మీద వెళ్తున్నారు అక్కడికి ఎక్కువ మంది. అక్కడికి వెళ్ళిన తర్వాత చదువు, ఆ తర్వాత జాబు, జాబ్ రాలేదనుకుందాం. జాబు రాకపోతే వాళ్ళు ఏంటంటే దాన్ని పొడిగించుకుంటూ ఉండేవాళ్ళు కొంతమంది ఉంటారు. అలా అని చెప్పేసి అసలు పొడిగించుకోవటం కూడా లేకుండా ఉండన్నాళ్ళు ఉందాము, ఆ తర్వాత వెళ్ళిపోదాం అనుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారు. అంతేకాకుండా కొంతమంది తల్లిదండ్రులను కూడా తీసుకెళ్లి అక్కడే ఉంచుకునే వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళు చాలా మంది ఇల్లీగల్ గా ఉంటున్నారు. అంటే ఇప్పుడు మనం అనుకోవటం ఇక్కడ ఊరికే ట్రంప్ ఏదో చేసేస్తున్నాడు, ట్రంప్ ఏదో చేసేస్తున్నాడు అని అనుకోవటం కాదు. కానీ ఏ దేశం నుంచి ఏ దేశం వెళ్ళినా ఎవరైనా సరే ఉండనివ్వరు. మనం రాణిస్తామా ఎవరినన్నా? జ్వరబడి మన దేశంలోకి వస్తే రానివ్వం కదా. దేశంలోకి రానియ్యం, ఊళ్ళోకి రానియ్యం, కనీసం ఇంట్లోకి కూడా రానియ్యం. అలా జ్వరబడి వస్తే, జ్వరబడకుండా న్యాయంగా వచ్చి డోరు కొట్టి ఏదన్నా వాళ్ళకి ఏమన్నా కావాలి, హెల్ప్ కావాలి అని అడిగితే రాణిస్తాం. అంతేగాని అలా కాకుండా మనం ఇంట్లో లేనప్పుడు జ్వరబడ్డా, లేదంటే మనకు తెలియకుండా జ్వరబడ్డా రానివ్వం కదా. ఇది కూడా అంతే, సేమ్ అంతే. అక్కడ చాలా మంది ఇల్లీగల్ గా బతుకుతున్నారు. అంతేకాదు అక్కడ అంతా డ్రగ్స్ మాఫియా ఎక్కువైపోయింది. డ్రగ్స్ మాఫియా అనేది చాలా ఎక్కువైపోయింది. ఎక్కడ పట్టినా కూడా నేను ఒక వీడియో పెట్టాను డ్రగ్స్ గురించి. అసలు వాళ్ళు మద్యం మత్తులో పిచ్చోళ్ళు అయిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అమెరికాలో పిచ్చోళ్ళు అయిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎక్కడ దాకెందుకు, మన ఏపీ తెలంగాణకి సంబంధించిన తెలుగు పిల్లలు కూడా ఒకళ్ళు ఇద్దరు డ్రగ్స్ కు బానిసైపోయి చదువు పక్కన పెట్టేసి పిచ్చి వాళ్ళలాగా, అంటే వాళ్ళ రూపురేఖలు కూడా గుర్తుపట్టలేని స్థితిలో వాళ్ళు పిచ్చి వాళ్ళలాగా రోడ్డు మీద కనిపిస్తే ఎవరో చూసి వాళ్ళని గుర్తుపట్టి, అప్పుడు టీవీ ఛానల్లో దీని గురించి చాలా ప్రచారమే జరిగింది. అంత ఎక్కువగా డ్రగ్స్ అనేది సప్లై అవుతుంది కూడా మనం అందరికీ తెలుసు ఆ విషయం కూడా.
వీడియో.
అలా ఏరే వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోతుంది అన్న ఉద్దేశంతో కొంతవరకు నేను కంట్రోల్ చేస్తాను. అసలు నా దేశంలో ఎంతమంది ఇల్లీగల్ గా ఎందుకు ఉంటున్నారు, రీజన్ చెప్పండి. అంటే మీరు ఏ పని మీద ఇక్కడ ఉంటున్నారు? ఏదో ఒక పని ఉంటేనే కదా దేశం కాని దేశంలో మీరు ఉంటున్నారు. అంటే జాబ్ చేస్తున్నారా, లేదంటే బిజినెస్ చేస్తున్నారా, అసలు ఎందుకు ఉంటున్నారు దేశంలో? అదేదో మీరు ఒక ప్రూఫ్ చూపించండి. ఆ ప్రూఫ్ లేకుండా మీరు ఎలా ఉంటారు అన్నది ఈ 30 రోజులు, ఈ 30 రోజులు అన్నది ఎందుకు తీసుకొచ్చారు అంటే ఇదే 30 రోజులు అన్నది మెయిన్ ఎందుకు ఉంటున్నారో అది చూపించి ఒక ఫామ్ అన్నది ఫిలప్ చేసి దాన్ని మీరు ఇవ్వండి. అంటే మనకి ఇక్కడ పాన్ కార్డు, ఆధార్ కార్డు తోటే ఉంటున్నాం మనం. మన దేశంలో కూడా ఒక పాన్ కార్డు అనేది ఉంటుంది, ఒక ఆధార్ కార్డు అనేది ఉంటుంది కదా. మనం మనిషిని ఒకళ్ళం బతికున్నాము అంటే ఆధార్ కార్డు, పాన్ కార్డే కదా మనకు కూడా ఇక్కడ ప్రూఫ్. అది వాళ్ళు కూడా అలానే చూపించమంటున్నారు. మీరంటూ ఎవరు అసలు ఏంది, ఎక్కడి నుండి వచ్చారు, మాకు అలానే ఒక ఫామ్ అనేది ఫిలప్ చేసి మాకు ఇవ్వండి. అలా ఇచ్చి 30 రోజుల్లో మీరు ఇస్తే ఓకే, లేదు అంటే మాత్రం మెడబట్టి బయటికి గెంటేస్తాము అంటున్నారు. చాలా మంది ఇల్లీగల్ గా ఉంటున్నారు కాబట్టి ఇలాంటి సమస్యలు వస్తున్నాయి. అలాంటి వాళ్ళ వల్ల ఇప్పుడు ఈ రాదాంతం అంతా కూడా జరుగుతుంది. అంతేగాని అక్కడ మామూలుగా H1B వీసా తోటి వాళ్ళు జాబులు చేసే వాళ్ళకి అంత ప్రమాదం లేదు. అలానే చదువుకునే స్టూడెంట్కి కూడా అంత ప్రమాదం ఏమి లేదు. ప్రతి ఒక్కరికి ప్రమాదం లేదు. కాకపోతే ఇది కొంతమందికి మాత్రమే ప్రమాదం ఉంది. ఆ ప్రమాదం కూడా యాక్సిడెంట్లు చేయటం ఒకటి, రెబల్గా మాట్లాడటం జాబులు చేసే కాడ కానీ, లేదంటే పోలీసు వారితో కానీ, లేదు ఇంకెక్కడన్నా కానీ ఏదైనా అలా గొడవలకి ముందుకెళ్ళేవాళ్ళు. అంటే మనకి ఇండియాలో మనం ఎలా ఉంటాము, కొంచెం రెబల్గానే ఉంటాం, ఎదుటివాడితో అంత సానుకూలంగా మాట్లాడడం కదా. అలానే అక్కడ కూడా ఉంటే ఇదంతా తేడా పడుతుంది అనమాట, అంతే, ఇంకంతకు మించి ఏం లేదు. దీని గురించి ప్రతి ఒక్కళ్ళు గగ్గోలు పడాల్సిన అవసరం లేదు. మరీ టీవీ ఛానల్స్ చెప్పినంతగా కాదు. కాకపోతే పంపిస్తున్న మాట వాస్తవం. ఎంతమంది పంపిస్తున్నారు ఏంది అన్నది కూడా నేను మళ్ళీ ఏరే వీడియోలో అయితే పెడతాను. Thank you అండి, thank you. Next వీడియోలో కలుద్దాం. మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you.